ప్రముఖ రాజనీతిజ్ఞుడు, సాహిత్యాభిలాషి, సంకీర్ణ ధర్మకర్త, భారత పూర్వ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతిని ఈరోజు జరుపుకుంటూ యావత్ జాతి ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తోంది. వాజ్పేయి జయంతి సందర్భంగా ఆయన దేశానికి చేసిన కృషి, ఆయన సేవలు, దేశం సాధించిన ప్రగతిపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. ప్రముఖ రాజనీతిజ్ఞుడు, సాహిత్యాభిలాషి, సంకీర్ణ ధర్మకర్త, భారత పూర్వ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతిని ఈరోజు జరుపుకుంటూ యావత్ జాతి ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తోంది. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఆయన జయంతిని కేంద్ర ప్రభుత్వం సుపరిపాలనా దినోత్సవంగా నిర్వహిస్తోంది. ప్రధానిగా వాజ్పేయి తన పనితీరుతో దీర్ఘకాల ప్రయోజన ఫలితాలను మనం అనేక రంగాలలో చూస్తున్నాం. వాజ్పేయి హయాంలోనే సమాచార సాంకేతిక పరిజ్ఞానం, టెలికాం, కమ్యూనికేషన్ల రంగంలో ఎంతో ప్రగతిని భారత్ సాధించింది. యువశక్తి అధికంగా ఉన్న భారత్లో అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం టెక్నాలజీని సామాన్యులకు చేరువ చేయడానికి ఎంతో కృషి చేసింది. అదే సమయంలో దేశాన్ని అనుసంధానం చేయడానికి కృషి చేశారు. అందుకు నిదర్శనమే స్వర్ణ చతుర్భుజి. ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన ద్వారా రహదారులను నిర్మించడం కూడా అత్యంత ప్రాధాన్యత అంశంగా భావించిన ఘనత వాజ్పేయికే దక్కుతుంది. వాజ్పేయి ప్రధానిగా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక ప్రగతికి ఊతం ఇవ్వడమే కాకుండా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ప్రాంతాలను సమ్మిళితం చేసింది. అటల్ బిహారీ వాజ్పేయి కలలు కన్న భారతావని నిర్మాణంలో భాగంగా సర్వశిక్ష అభియాన్ని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకువచ్చింది. దేశంలోని పేద ప్రజలందరికీ ఆధునిక విద్యను అందించింది. అదే సమయంలో అమలు చేసిన ఆర్థిక సంస్కరణలు దేశ ఆర్థిక రథాన్ని పరుగులు పెట్టించాయి. వాజ్పేయి అద్భుత నాయకత్వానికి మరో మచ్చుతునక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదకొండున జరిపిన పోఖ్రాన్ అణు పరీక్ష. అధికారం చేపట్టగానే ఆయన ఆపరేషన్ శక్తి పేరుతో ఈ పరీక్షను నిర్వహించారు. భారత శాస్త్రవేత్తల పరాక్రమాన్ని ఈ పరీక్ష నిరూపించింది. భారత్ను దృఢంగా నిలబెట్టేందుకు అదే ఏడాది మే పదమూడున మరోసారి పోఖ్రాన్ పరీక్ష నిర్వహించింది. పదకొండున జరిపిన పరీక్ష శాస్త్రీయ శక్తిని చాటితే పదమూడున నిర్వహించిన అణు పరీక్ష నిజమైన నాయకత్వాన్ని చూపింది. ఈ పరీక్షలు ప్రపంచ ఒత్తిడులకు, హెచ్చరికలకు భారత్ బెదరబోదని సందేశమిచ్చింది. అంతర్జాతీయ ఆంక్షలను తట్టుకుని వాజ్పేయి నాయకత్వంలో దేశం దృఢంగా నిలిచింది. తన రాజకీయ జీవితమంతా దేశ ప్రజల కోసమే అంకితం చేశారు. సిద్ధాంతాలకు అధికారానికి మధ్య సంఘర్షణ తలెత్తినప్పుడు వాజ్పేయి మాత్రం సిద్ధాంతాలకే ఓటు వేసేవారు. సాహిత్యంపై ఆయనకు ఉన్న మమకారం రచయితగా, కవిగా పదాలతో మై మరపించేవారు. వాటితో స్ఫూర్తి నింపేవారు వాజ్పేయి. ఆలోచనలను రేకెత్తించేవారు. ఆయన కవితలు ఆయనలోని అంతర్గత సంఘర్షణలను, దేశం కోసం ఆయన ఆశలను ప్రతిబింబించేవి. రాజ్యాంగ పరిరక్షణకు కట్టుబడడంలోనూ అటల్ బిహారీ వాజ్పేయిది నిలువెత్తు నిబద్ధతగా చెప్పొచ్చు.
భారత ప్రజాస్వామ్యం ఔన్నత్యాన్ని బలోపేతం చేయాల్సిన అవసరాన్ని ఆయన ఎన్నడూ విస్మరించలేదు. ప్రజలను ఏకం చేసి అభివృద్ధికి చోదక శక్తిగా ఎన్డీఏను తీర్చిదిద్దారు.